స్కూలు బ్యాగ్, బాటిల్స్, లంచ్ బాక్స్లు అన్నీ రెడీ మళ్ళీ. ఏ ఈ బ్యాగ్ అస్సలు బాలనిది.
Spider-Man! This one all time. Can we take this? This is my last gift forever.
No.
Yeah, but I want this one is very comfortable. That one, you know what it does?
ఏం బాగుందిరా బ్యాగ్?
హాయ్ హలో నమస్తే. అర్జెంటుగా వాల్మార్ట్కి వచ్చేసి హడావిడిగా ఏంటో కొనేస్తున్నాం అనుకుంటున్నారా? ఇంకేముందండి, ఇక వన్ మంత్లో స్కూల్ స్టార్ట్ అవుతాయి అనమాట. సో అందుకని చెప్పి పిల్లల హడావిడి ఇదంతా. స్కూల్ వాళ్ళు ఏమేం కావాలి వాళ్ళ గ్రేడ్కి సంబంధించి అని చెప్పి మనకి స్కూల్ మెయిల్లోనే మనకి లిస్ట్ అనేది పంపిస్తారనమాట. శబరీష్ అండ్ చరణ్కి ఏమేం కావాలని చెప్పి అన్ని విడివిడిగా పంపిస్తారు. సో అవి మనం ఇప్పుడు బై చేస్తున్నాము. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కొన్ని, సో లేనివి కొందామని చెప్పి నేను, లేదు వాళ్ళు ఏం సప్లైస్ ఇచ్చావో అన్నీ తీసుకుందామని చెప్పి పిల్లలు గొడవ చేస్తున్నారు. సో నన్నైతే ఇన్వాల్వ్ అవ్వద్దన్నారు. సో అమ్మ నువ్వు జస్ట్ చూడు అంతే, మేమే బై చేసుకుంటాము అని చెప్పి చెప్పారు. అందుకని చెప్పి వాళ్ళకి కావాల్సినవి స్కూల్లో వాళ్ళు అడిగినవి అన్నీ కలిపి కట్టి కాట్లో వేసేస్తున్నారు. స్కూల్ వాళ్ళు ఒకటి అడిగితే మన వాళ్ళు అరవై వేసేస్తున్నారు అనమాట. అంత ఘనంగా చూసారా, కాట్ అయితే రెడీ అయిపోయింది. ఒక వైపు వచ్చేసరికి చరణ్వి, రెండో వైపు వచ్చేసరికి శబరీష్ వంట. ఇందులో ఆల్మోస్ట్ సగం దాకా ఉన్నాయన్నమాట. నేను అదే చెప్తున్నాను, ఆల్మోస్ట్ ఉన్నవి కొనకండి నాన్న, లేనివి మాత్రమే కొనండి అని చెప్తుంటే చూసారా అందంగా ఉంది కదా అని చెప్పి అవసరం లేకపోయినా కొంటున్నాడు మా వాడు. ఆ డబ్బా అన్నీ తీసుకున్నాడు. సో అవన్నీ నేను తీసేద్దాం అనుకున్నాను, బట్ బాగా గొడవ చేశారనమాట. ఇక్కడ వచ్చేసరికి బుక్స్, నిజంగా ఒక్క బుక్ కూడా కొనలేదేంటి అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. నిజంగా నమ్ముతారో నమ్మరో కానీ చరణ్ వచ్చేసరికి ఇప్పుడు ఫిఫ్త్ గ్రేడ్ అనమాట. వాడికి కరెక్ట్గా రెండు పుస్తకాలే రాశారు. ఒకటి రూళ్ళ బుక్, ఇంకొకటి వచ్చేసరికి వైట్ బుక్ అనుకుంటా, వైట్ నో వైట్ పేపర్ల బుక్. సో శబరీష్కి అయితే ఒకటే, ఎందుకంటే ఎక్కువగా ఇక్కడ రైటింగ్ అనేది ఉండదు కదా, అంతా మాన్యువల్గా అంటే ఆడుతూ పాడుతూ చేపిస్తారు కాబట్టి ఎక్కువగా వర్క్ షీట్స్ అలా ఉంటాయి కాబట్టి ఎక్కువగా బుక్స్ని యూజ్ చేయరనమాట.
You have already bag.
No, can we take this? This is my last gift forever.
No.
Please. This last gift, please.
No, నీకు ఆల్రెడీ బ్యాగ్ సూపర్ ఉంది, నేను కొనిపోయినా.
నాన్న, కాదు, నాకు ఈ బ్యాక్ కావాలి.
నేనైతే వద్దంటానని చెప్పి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి మరీ కాకాపడుతున్నాడు అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి పెన్సిల్స్ షార్ప్ చేసినవి అడిగారు. సో వాళ్ళు అడిగింది పన్నెండే. సో అక్కడ వచ్చేసరికి సిక్స్టీ ప్యాక్ ఉంది. సో మన ఇంట్లో ఉండి ఉండవచ్చురా, కొనకండి అని చెప్పి నేను పక్కకి ఏమైనా క్లియరెన్స్ ఉంటాయేమని చెప్పి క్లియర్ పక్కకు వచ్చాను. సో ఇక్కడైతే బ్యాగ్స్ భలే ఉన్నాయి. నాకైతే ఈ బ్యాగ్ చాలా బాగా నచ్చింది. ఎయిటీన్ డాలర్స్ ఎంత ఉందండి, బట్ నాకు ఇప్పుడు అంత అవసరం లేదు, అందుకే నేనైతే తీసుకోలేదు. జస్ట్ చూసి ఎంజాయ్ చేసాను అంతే. కానీ చాలా బాగుంది బ్యాగ్, కలర్ అయినా సరే చాలా బాగుందన్నమాట. ఇవన్నీ వచ్చేసరికి స్కూల్ బ్యాగ్స్. అసలు రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసరికి చరణ్ బ్యాగ్ చినిగిపోయింది. సో లాస్ట్ ఇయర్ వచ్చేసరికి మంచి బ్యాగ్ తీసుకోలేదు. సో అందుకని చెప్పి చినిగిపోయింది. సో ఈసారి లంచ్ బాక్స్ ఇవన్నీ ఉన్న బ్యాగ్ ఒకటే తీసుకుందాం అని చెప్పి చరణ్ కోసం అని చెప్పి బ్యాగ్ చూస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసరికి లంచ్ బాక్స్ నేను ఈసారి శబరీష్ వచ్చేసరికి ఫస్ట్ గ్రేడ్కి వెళ్తాడు, చరణ్ వచ్చేసరికి ఫిఫ్త్ గ్రేడ్కి వెళ్తాడు. సో అందుకని చెప్పి కంపల్సరీగా రోజు స్కూల్కి వెళ్తాడు ఇంకా శబరీష్ కూడా. అందుకని చెప్పి కంపల్సరీగా నేను లంచ్ బాక్స్ ఇద్దరికి ఇద్దామని చెప్పి అనుకున్నాను. అందుకని ఇంకా లంచ్ బాక్స్ అనేది ఉన్నదే తీసుకుందాం, ఒక ప్యాకేజ్ లాగా ఉంటుంది కదా అని చెప్పి అలాంటివి తీసుకుందాం అని చెప్పి నేను నాకైతే ఇది బాగా నచ్చింది. బట్ కాస్ట్ కూడా చాలా ఉందండి. అది వచ్చేసరికి థర్టీ టూ డాలర్స్ ఎంత ఉంది. అంత పెట్టడం అవసరమా అని చెప్పి ఆలోచించాను, బట్ తీసుకోలేదు, కన్ఫర్మ్ అయితే కాలేదు. స్కూల్కి వెళ్ళే పిల్లలకి ముఖ్యంగా కావాల్సింది సాక్స్లు అనమాట. నిజంగా ఇక్కడ సాక్స్లు అనేవి, మళ్ళీ చేతికి గ్లౌజులు, హెడ్ హెడ్ క్యాప్లు ఇవన్నీ కంపల్సరీగా తీసుకోవాలి. ఎందుకంటే రాబోయేది వింటర్ కాబట్టి అవన్నీ జాగ్రత్తగా ఇప్పుడే తీసేసుకోవాలి మనం. ఇక్కడ చూసారా ఫ్లవర్స్ కూడా, ఫ్లవర్ బొకేస్ కూడా క్లియరెన్స్లో పెట్టారు. ఒక్కొక్క బొకే వచ్చేసరికి పన్నెండు డాలర్లు పదమూడు డాలర్లు ఉంటుంది అసలైతే. సో కాకపోతే ఇవి వచ్చేసరికి వన్ వీక్కి సంబంధించిన, అంటే బిఫోర్ వన్ వీక్ ముందు అనమాట ఇవి. సో ఇంకొక వన్ ఒక టూ త్రీ డేసే ఉంటాయి, తర్వాత వాడిపోతాయి అనమాట. అలాంటి వాటిని క్లియరెన్స్లో పెడతారు. ఆ రోజు పూజ ఎవరైనా చేసుకోవాలి, ఆ రోజే చేసుకోవాలి, నిల్వ ఉండవు అంటే పూలను రెండు మూడు రోజులు ఉంచుకోలేము అనుకునే వాళ్ళు అలాంటివి కూడా తీసుకొని వెళ్ళి పూజ చేసుకుంటారండి. సో ఇక్కడైతే మా వాడు ఇవి ఏవో సంథింగ్ అంటే మనం ఇద్దరికి తినేవాళ్ళం కదా, ఐస్ కోలా సంథింగ్ అవి ఉంటాయి కదా, అవన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగుతారు, చాలా బాగుంటాయి యాక్చువల్లీ. చూసారా ఆల్రెడీ అక్కడ ఒక బ్యాగ్ చూసాడు డైనోసార్ది, ఇక్కడ వచ్చేసరికి ఇంకొక డైనోసార్ది చూశాడు. వీడి పాలసీ ఏంటంటే నాలుగు చూడు, మూడు ట్రై చే, రెండు సెలెక్ట్ చేసుకో, ఒకటి కొను ఫైనల్గా అన్నట్టు ఉంటుంది శబరీష్ది. సో చరణ్ వచ్చేసరికి ఎంచుకుంటున్నారు వాళ్ళు బ్యాగులు. నేనైతే శబరీష్కి గట్టిగా చెప్పాను, నీకైతే నేను బ్యాగ్ కొనిపించను అని చెప్పి. అయినా సరే వాడైతే నేను ఎక్కడ కొనిపించేస్తానేమో అని చెప్పి బ్యాగ్ వేసుకొని తిరుగుతున్నాడు. మొత్తం వాల్మార్ట్ మొత్తం వాడు కార్ట్లో పెట్టలేదు బ్యాగ్ అయితే, అలా వేసుకొని తిరుగుతూనే ఉన్నాడు. నా నేను రండ్రా, నేను నా దగ్గరికి రండ్రా, నేను చూపిస్తాను ఈ బ్యాగులు బాగున్నాయి అని అంటే నేను కొనిపించనేమోనని చెప్పి వాళ్ళ నాన్న చుట్టూ తిరిగి వాళ్ళ నాన్న కాకియా పడుతున్నారు బాగా. ఇంకా ఈయన వచ్చేసరికి పిల్లలు ఏడుస్తారు, ఎందుకులే తీసేసుకుందాంలే అని చెప్పి అంటున్నారు. నేనంటాను శబరీష్ బ్యాగ్ చాలా బాగుంది యాక్చువల్లీ, కొంచెం కూడా చినగలేదు. అలాంటప్పుడు ఎందుకు కొనాలి కొత్తది? యాక్చువల్లీ మన అప్పుడు ఎట్లా ఉంటుందండి, ఫస్ట్ సెకండ్ ఫిఫ్త్ గ్రేడ్లో అలా కొనుక్కున్నవే మనం చాలా వరకు టెన్త్ క్లాస్ దాకా అవే రన్ చేసేవాళ్ళం. చినిగిపోతే మహా అయితే కుట్టుకునేవాళ్ళం అంతే. కానీ ఇప్పుడు బ్యాగులు మంచిగా ఉన్నప్పుడు కొనుక్కోవాల్సిన అవసరం ఏముంది అని చెప్పి నేను, ఎందుకంటే అదే అలవాటు అయిపోతే వాళ్ళకి చిన్నగానే అంటే ఏదైనా సరే కొంచెం ప్రాబ్లం రాగానే దాన్ని త్రో చేసేసి కొత్తవి కొనుక్కోవాలి, కొత్త దాని వైపు వెళ్ళిపోవాలి అన్న ఆలోచన వస్తుంది అనమాట. పాతదాన్నే బాగు చేసుకోవాలన్న ఆలోచన రాదు. సో అందుకని చెప్పి నేను కంపల్సరీగా వద్దు వద్దనే చెప్తున్నాను. వాడి బ్రెయిన్ మార్చడం కోసం నిజంగా నేను వద్దురా ఇది బాగాలేదురా అది ఇది అని చెప్పి అన్నా కూడా తర్వాత విన్నాడో వినలేదో తర్వాత సంగతి అండి. నిజంగా చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టాడు. నేను బ్లూ కలర్ తీసుకుంటే బ్యాగ్ చరణ్కి వచ్చేసరికి బ్లాక్ అండ్ రెడ్ కలర్ బాగుందంట. సో ఏదో ఒకటి నేను ఎంచిన కొంచెం ఆ డిజైన్లోనే తీసుకున్నాడు కదా అనిపించింది. చెప్తే వింటాడు చరణ్, చెప్పినా వినడు శబరి. ఆ విషయం మీకు ఇప్పటికే తెలిసి ఉండొచ్చు. ఆ ఏజ్లో అంతేలేండి, చరణ్ కూడా ఆ ఏజ్లో అస్సలే వినేవాడు కాదు. సిక్స్ ఇయర్స్ అప్పుడు ఏంటంటే బాగా క్రాంకీగా అండ్ గోలగోలగా చేస్తారు పిల్లలు, అదన్నీ నాకు తెలుసు. సో ఇక్కడికి వచ్చేసరికి వాటర్ బాటిల్స్ అనమాట. నాకు ఒక్క వాటర్ బాటిల్ కూడా నచ్చలేదు, అవి కాస్కోలో బాగుంటాయి అని చెప్పాను. ఇంకేదో అప్పటికి స్నాక్స్ కావాలంటే ఆ స్నాక్స్ తీసుకొని బయలుదేరారు.
I don't like your bag.
Then I can, should I go and change it?
Your old bag is good.
I like this one all the time.
But I don't like it yeah.
It glow. Mine doesn't even glow.
అది అట్లా ఎట్లా తీసుకుంటారు? అది ఫిఫ్త్ గ్రేడర్, అది చినిగిపోయిన బ్యాగ్ ఎట్లా వేసుకుని వెళ్తాడు పాపం వాడు. వీడికి ఆల్రెడీ బ్యాగ్ ఉన్న బ్యాగ్ తీసుకున్నారు.
Amma,
ఏ ఈ బ్యాగ్ అస్సలు బాగాలేనిది,
Spider-Man.
చాలా బాగుందిరా.
అస్సలు బాగాలే శబరి నాన్న. నీ ఓల్డ్ బ్యాగే చాలా బాగుంది.
Ah, ఇదే బాగుంది.
ఏ లేదు, దానికి లంచ్ బాక్స్ లేదు, ఏం లేదు.
థర్టీ టూ డాలర్స్ పెట్టి తీసుకున్నాడు మీ అన్నయ్య. లంచ్ బాక్స్ నాలుగు డాలర్లు అక్కడ.
ఏం బాగుందిరా బ్యాగ్?
వాడు బ్యాగ్ బాగుందని చెప్పి భుజానికి వేసుకున్న దగ్గర నుంచి కారులోకి తీసుకొచ్చేదాకా నేనైతే నాన్ స్టాప్గా వాడి బ్రెయిన్ మార్చడానికి కోసం అని చెప్పి, ఏం బాగుందన్నా నా కలర్ బాగాలేదు, స్పైడర్ మ్యాన్ కలర్ ఒక్కటే కొంచెం కళ్ళు ఒక్కటే బ్లింక్ అవుతున్నాయి, అది సెల్స్ అయిపోతే బాగోదు నాన్న అది ఇది అని చెప్పి ఎంత వాడిని మోటివేషన్ చేసినా కూడా వాడైతేనండి నిజంగా అస్సలు వినలేదనమాట. సో ఇలా కాదు ఇంకొంచెం సేపు ఎక్కువ చెప్పినా కూడా వాడు మొండిగా నాకు ఇదే కావాలంటాడేమోనని చెప్పి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆరాంగా ఆలోచించి ఒక మంచి స్టోరీ అయితే చెప్దాం, అప్పుడు వాడు కంపల్సరీగా మారతాడు అని చెప్పి ఒక మంచి స్టోరీని ఆలోచిస్తున్నాను అనమాట ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్పడం గురించి. ఆ స్టోరీ ఏంటి అనేది ఇప్పుడు వినండి మీరు కూడా. పిల్లలకి ఏదైనా చెప్పాలి అంటే కంపల్సరీగా స్టోరీ రూపంలోనే చెప్పండి, దానికి కొంచెం దగ్గరగా ఉండేటట్టుగా, అప్పుడు కంపల్సరీగా వాళ్ళు వింటారు.
సరే, ఒక స్టోరీ చెప్తా, క్వైట్గా వినండి, ఓకేనా? వినిన తర్వాత ఏం అర్థమైందో చెప్పండి, ఓకేనా? ఒక ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు.
Mm-hmm.
వాళ్ళిద్దరు పుట్టినరోజు సేమ్ డే అనమాట.
Mm-hmm.
Okay, అయితే వాళ్ళ డాడీ ఏం చేస్తాడు, ఇద్దరికి హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చేసేసి ఖర్చు పెట్టుకున్నానా మీ హ్యాపీ బర్త్డే కదా అని చెప్పి అంటాడు. సరే అని చెప్పి పెద్ద సిస్టర్ ఏం చేసిద్ది, వెళ్ళి తనకి కావాల్సిన అన్ని బొమ్మలను ఏవేవో కొనుక్కుంటుంది. బొమ్మలు, చాక్లెట్లు, సంథింగ్ ఏవో కొనుక్కుంటుంది. మొత్తం జీరో జీరో బ్యాలెన్స్ వచ్చేసరికి తనవి జీరో అయిపోతే వాళ్ళ నాన్న ఇచ్చిన హండ్రెడ్ రూపీస్. సో నెక్స్ట్ చిన్న పాప ఉంటుంది కదా, ఆ చిన్న పాప ఏం చేసిద్ది, నాన్న ఇచ్చాడు కదా అని చెప్పి తీసుకొని వెళ్ళి కిడ్డీ బ్యాంక్లో వేసిద్ది. ఓకే, సేవింగ్ అనమాట, కిడ్డీ బ్యాంక్లో వేసింది. అలా సేవింగ్ చేసుకుంటుంది. నెక్స్ట్ తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత సో స్కూల్లో ఏం చేస్తారంటే ఒక్కొక్కసారి గిఫ్ట్ లాటరీ లాగా పెడతారు కొన్ని కొన్ని వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం అని చెప్పి లాటరీ లాగా పెడతారనమాట.
Mm.
సో పలానా టికెట్ కొన్నారనుకో మీకు కనుక గిఫ్ట్ తగిలిద్ది అని చెప్పి అలాంటి కొంచెం ఎంకరేజ్మెంట్ కోసం వాళ్ళకి అలా వచ్చిన డొనేషన్ని స్కూల్ వాళ్ళకి ఇచ్చుకుంటారనమాట, వేరే వాళ్ళకి ఆర్ ఆర్ఫనైజ్ హోమ్స్కి ఇచ్చుకుంటారు.
Mm. Mm.
సో అలా ఒక లాటరీ టికెట్ సంథింగ్ ఏదో పెడతారు.
Mm.
పెడితే ప్రైజ్ మనీ వచ్చేసరికి టెన్ థౌజండ్ రూపీస్ పెడతారు.
Mm.
దాని టికెట్ కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ పెడతారు.
Mm.
ఎంత పెట్టారు?
Fifty.
Fifty rupees ఏమో ticket cost, prize money ten thousand పెట్టారు. సో అందరు పిల్లలు తీసుకొచ్చుకుంటున్నారు ఫిఫ్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్. చిన్న పాపకి మాత్రం కంపల్సరీగా ఆ టికెట్ కొనాలని ఉంది, తన లక్ ఏంటో తెలుసుకోవాలని ఉండే. సరే అని చెప్పి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నాన్న నేను లాటరీ టికెట్ కొనుక్కుంటా, నాకు ఫిఫ్టీ రూపీస్ ఇవ్వని అడుగుతుంది. అదే లాటరీ టికెట్లు కావాలని నీకు అది ఇది అని చెప్పి వాళ్ళ నాన్న ఇవ్వడు.
Mm.
అయితే పెద్ద అమ్మాయి కూడా అడిగిద్ది, పెద్ద అమ్మాయికి కూడా ఇవ్వడు. సో అమ్మాయికి గుర్తొస్తుంది, నేను కిడ్డీ బ్యాంక్లో హండ్రెడ్ రూపీస్ వేసుకున్నాను కదా, సో ఆ కిడ్డీ బ్యాంక్లో డబ్బులు యూజ్ చేద్దామని చెప్పి వెళ్ళి కిడ్డీ బ్యాంక్ ఓపెన్ చేసి ఆ హండ్రెడ్ రూపీస్ తీసుకొని వచ్చి తను రెండు టికెట్లు కొనుక్కుంటుంది.
Mm.
అంటే ఫిఫ్టీ రూపీస్కి ఎన్ని వస్తాయి? టూ టికెట్స్ వస్తాయి.
Mm.
శుభ్రంగా రెండు టికెట్లు కొనుక్కొని ఆ రెండు టికెట్లు ఆ లాటరీ ఆ రోజే చెప్పరనమాట, నెక్స్ట్ డేకి చెప్పుకుంటారు, ఎప్పుడో చెప్తారు యాక్చువల్లీ. సో వాళ్ళ నాన్నకి తెలుస్తుంది ఇట్లా డబ్బులు ఖర్చు, తన కిడ్డీ బ్యాంక్లోంచి డబ్బులు తీసుకొని టికెట్లు కొనుక్కుందని. అప్పుడు వాళ్ళ నాన్న ఏమండు, ఎందుకంటే తన డబ్బులు ఆ రోజు నువ్వు ఖర్చు పెట్టుకున్నావు, ఈ రోజు మీ చెల్లి ఖర్చు పెట్టుకుంది, దానిలో తప్పే ఉందిలే అని చెప్పి అంటాడు. ఓకే, అయిపోయిన తర్వాత టూ డేస్ అయిన తర్వాత రిజల్ట్ వస్తుంది.
Mm. Mm.
రిజల్ట్ వస్తే నోటీస్ బోర్డులో రిజల్ట్ పెడతారు.
Mm.
ఆ నెంబర్స్ వస్తాయి అనమాట, numbers zero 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 one two three అని సంథింగ్ ఏవో వస్తాయి.
Mm.
సేమ్ ఆ అమ్మాయికి ఏవైతే వచ్చిందో ఫస్ట్ ప్రైజ్ ఈ కా ఈ కార్డు మీద ఆ ఫస్ట్ కా ఆ నెంబరు సేమ్ ఉంటాయి. అంటే అమ్మాయికి టెన్ థౌజండ్ వచ్చింది. సో అమ్మాయికి first prize ten thousand rupees వస్తాయి.
Mm.
అబ్బా ఫస్ట్ ప్రైజ్ టెన్ థౌసండ్ వచ్చింది కదా అని హ్యాపీగా ఫీల్ అయింది. కింద సెకండ్ ప్రైజ్ కూడా ఆప్షన్ మెన్షన్ చేస్తారు, ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అని చెప్పి. సో సెకండ్ ప్రైజ్ నెంబర్ కూడా చూద్దాం, నా దగ్గర సెకండ్ టికెట్ కూడా ఉంది కదా అని చెప్పి సెకండ్ ప్రైజ్ టికెట్ కూడా చూసిద్ది. చూస్తే second prize five thousand rupees కూడా అమ్మాయికే వస్తాయి.
Mm.
అంటే ఆ అమ్మాయి పెట్టింది హండ్రెడ్ రూపీస్కి ఆ అమ్మాయికి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ వస్తాయి. Ten thousand first prize, five thousand ఇది సెకండ్ ప్రైజ్. మొత్తం ఫైవ్ టెన్ ప్లస్ ఫైవ్ అంటే ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ వస్తాయి. ఆ ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ తీసుకెళ్ళి కిడ్డీ బ్యాంక్లో వేస్తుంది మళ్ళీ. ఓకే, తర్వాతకి ఎప్పుడైనా ఉపయోగపడతాయని. ఇప్పుడు దీన్ని బట్టి నీకేం అర్థమైంది చరణ్? ఇప్పుడు మనకి అవసరానికి వస్తువులు కొనడం తప్పు కాదు, వస్తువులు కొనుక్కోవాలి మనం, బట్ అనవసరంగా కొనకూడదు. ఆల్రెడీ నీ దగ్గర ఉన్నప్పుడు కొనకూడదు, అది మంచిగా ఉన్నప్పుడు దాన్ని యూజ్ చేసుకోవాలి. చినిగిపోయింది పాడైపోయింది అంటేనే కొనుక్కోవాలి, ఓకేనా?
Mm-hmm.
ఆ డబ్బులు నువ్వు వేరే దానికి యూజ్ చేసుకోవచ్చు కదా, అది సంగతి.
Mm-hmm.
అర్థమైందా?
Mm.